హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మనము చాలా సింపుల్గా, క్విక్గా, ఈజీగా క్యారెట్తో కర్రీ చేసుకుందామండి. శనగపప్పు క్యారెట్ కర్రీ చేసుకుందాం. దీనికోసము క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుందామండి. మనము కొంచెం శనగపప్పుని తీసుకుందాం. క్యారెట్ని బట్టి ఒక నాలుగైదు స్పూన్లు శనగపప్పుని నేను నీటిలో ఒక వన్ అవర్ నానబెట్టుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఇవన్నీ వేగాక ఆనియన్స్ వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగాక పచ్చిమిర్చిని వేసుకుందాము. ఉల్లి పచ్చిమిర్చి కూడా వేగాక క్యారెట్ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని క్యారెట్ ముక్కలను వేసుకుందామండి. ఒకసారి ఫ్రై అయ్యాక గంట సేపు మనం నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాము. అది కొంచెం నీళ్ళు ఎగిరే వరకు అలా వేపుకుందామండి. అలాని మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి. దీనికి కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెము వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే కనుక క్యారెట్ బాగా ఉడుకుతుందండి. క్యారెట్ ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు. ఈ టైంలో మనము కావలసిన పసుపు అలాగే సరిపడా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదండి. అంతేనండి, ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసే ముందు ఇదిగో ఇలాగా కొబ్బరి తురుము వేసుకుందామండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. Thanks for watching అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.